నేను ఇప్పుడు కుంకుమ నా ప్రసాదం తెచ్చి పెడతాను, అసలు తింటారా? నాకు అది ఒక సమాధానం చెప్పండి. ఎవరు మాట్లాడినప్పుడు నా హిందూ ధర్మంలోకి నా దాంట్లోకి ఇతను రావాల్సిన పని ఏంటి మరి?
అది
హిందువులకైనా మతం అయింది, హిందువులకైనా బుర్ర పనిచేస్తలేదు, హిందువులకైనా బుర్ర లేదు.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై కృష్ణ ధర్మ రక్షణ. ముందుగా ఈ వీడియో చూడండి, ఆ వీడియో యొక్క సారాంశం మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం.
పప్పు ఉందా మీ దగ్గర? పప్పు పప్పు
నేను ఇప్పుడు కుంకుమ నా ప్రసాదం తెచ్చి పెడతాను, అసలు తింటారా?
అది
తింటారెట్లా? నాకు అది ఒక సమాధానం చెప్పండి. ఎవరు మాట్లాడినప్పుడు నా హిందూ ధర్మంలోకి నా దాంట్లోకి ఇతను రావాల్సిన పని ఏంటి మరి?
అది
హిందువులకైనా మతం అయింది, హిందువులకైనా బుర్ర పనిచేస్తలేదు, హిందువులకైనా బుర్ర లేదు.
అల్-
గడ్డి తింటున్నారా లేకపోతే పీ తింటున్నారా ఒక్కొక్కరు? అతను మన ప్రసాదం తినేవారు. అలాగే అతను ఇంటికి వస్తే ముసుగేసుకుని ప్రార్థన చేస్తున్నారు. మీకేమాత్రమైనా గిన్నె జ్ఞానం వేస్తుందా?
ఇప్పుడు మొత్తం నాలుగు సంవత్సరాలు వస్తున్నారు బాబు వాళ్ళు శివ.
వస్తారు తాతయ్య, వస్తారు వస్తారు బాబు.
నాలుగు సంవత్సరాలు వస్తున్నారు, ఇవాళ రావట్లేదు, ఇలా కాదు వాళ్ళు.
వచ్చే
ఇప్పుడు ఎవరు ఇబ్బంది పెట్టలేదు వాళ్ళు.
ఇబ్బంది పెట్టలేదు, ఇబ్బంది పెట్టలేదు.
ఇప్పుడు
నాలుగు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ రావాల్సిన పని ఉందా?
అది లేదు, లేదు అది అది మరి ఎవరు ఎవరన్నా
మరి నేను ఇప్పుడు వచ్చానంటే అది
నువ్వు చేస్తున్నావా?
ఇంటికి వస్తే మరి మార్చారు.
ప్రార్థన ఎవరు చేస్తారు?
ఇంటికి రాకూడదు, హిందువుల ఇంటికి రాకూడదు, హిందువుల ఇంటికి రాకూడదు. నేను ప్రసాదం పెడతాను, అతను తింటారా? అతను దేవుడు, అతను నమ్ముకున్న దేవుణ్ణి అతను పాలించుకున్నప్పుడు
నువ్వు ఎలాగా పెట్టకూడదని నువ్వు ఎలాగన్నావో వాళ్ళు అలాగ తినకూడదని వాళ్ళు అనుకుంటారు అంతే.
అనుకున్నారా? అది అంతే కదా. వాళ్ళు ఎలాగైతే పెట్టకూడదు తిన్ననుకున్నారో అలాగే నేను నా హిందువుల ధర్మంలో నా హిందువుల మధ్య మీరు ప్రార్థన చేయకూడదు. ఇంటికి వెళ్ళి ఇంటికి పట్టి ఇంటికి
హిందువులే ఎవరు
అందరు ఇంట్లో బాబు ఇంట్లో ఎవరు వ్యాపారం
రారు కదా. ఎవరి బాధలు బట్టి వాళ్ళు, ఎవరి బాధలు బట్టి వాళ్ళు వెళ్తారు.
ఓ అలాగే శివ రే శివ.
రైటే. అవును, ఇంట్లోకి వెళ్ళారమ్మా, నేను చూశాను. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేశారు. చేయకూడదు, అలాగా చేయకూడదు, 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 చేయకూడదు.
ఇంకొంచెం.
ఏమిటి చెయ్యొచ్చా సార్? మీరు చెప్పండి, చెయ్యొచ్చా? చెయ్యొచ్చా?
చూసారు కదా మిత్రులారా, ఇప్పుడు మీరు చూసినటువంటి సంఘటన తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని కిర్లంపూడి గ్రామంలో జరిగినటువంటి విషయం. ఈ కిర్లంపూడి గ్రామంలో ఈ పాస్టర్ని నిలదీసి అక్కడి నుంచి పంపించినటువంటి వ్యక్తి శివ. ఈ శివ అనే వ్యక్తి గత మూడు సంవత్సరాలుగా మన కృష్ణధర్మ రక్షణలో ఒక సభ్యుడిగా ఉన్నాడు. దాంతోపాటు ఎన్నో కార్యక్రమాలకి, పోరాట కార్యక్రమాలకు కూడా పాలు పంచుకున్నటువంటి వ్యక్తి. వయసు చిన్నదే, మనోడు మరీ బలవంతుడు కాదు, కండలు తిరిగినటువంటి వ్యక్తి కాదు, అలాగని ఆజానుభావుడు కాదు, కోట్లాను కోట్లున్నటువంటి ఆస్తిపరుడు కూడా కాదు, ఒక సామాన్యమైన వ్యక్తి. ఈ సామాన్యమైన వ్యక్తి ఇంత పెద్ద పోరాటం, ఇంత పెద్ద ఊర్లో జరుగుతున్నటువంటి విషయాన్ని ఖండించి నిలదీసి అక్కడి నుంచి వాళ్ళని తరిమివేశాడు అంటే అతని గుండెల్లో ఉన్నది ఒకే ఒకటి, నేను ఇలాంటి పని చెయ్యకపోతే నా ధర్మానికి దేశానికి ద్రోహం చేస్తాను. ఒకవేళ ఇలాంటి పోరాటంలో నాకేదైనా ఆపద జరిగితే నా కృష్ణ ధర్మరక్షణ సంస్థ నాకు అండగా ఉంటుంది, ఎందుకంటే మాది సంస్థ కాదు ఒక కుటుంబం అని నమ్మినటువంటి వ్యక్తి.
ఇలాంటి నిజాయితీ పరులైనటువంటి వ్యక్తి, పోరాట యోధులు లాంటి వాళ్ళు మన కృష్ణ ధర్మ రక్షణలో కొన్ని వందల మంది పనిచేస్తున్నారు. మొన్న ఒక వీడియో పెట్టాను చూశారు, నిన్న ఒక వీడియో పెట్టాను చూశారు. వీళ్ళందరూ కూడా కృష్ణ ధర్మ రక్షణ సైనికులు. వీళ్ళు ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు కాదు, సుదీర్ఘకాలంగా కృష్ణ ధర్మ రక్షణలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. కానీ వీళ్ళు ఇలా రాటుదేలడానికి మాత్రం సుదీర్ఘ సమయం పట్టింది. ఒక్కొక్కటిగా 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 నేర్చుకుంటూ, అనుభవాల ద్వారా, ఎదురు దెబ్బల ద్వారా నేర్చుకుంటూ ఈరోజు హిందూ సమాజంలోనే కాదు, వాళ్ళ ఉన్నటువంటి స్థానిక ఊర్లో కూడా ప్రభావితంగా పనిచేస్తూ మత మార్పులను, అక్రమ మత ప్రచారాలను తరిమి కొడుతున్నారు. ఎక్కడ అన్యాయం జరిగినా కూడా అక్కడ ఎవరో ఒకరు ఒక కృష్ణ ధర్మ రక్షణ సైనికుడు ఉంటూనే వస్తున్నాడు. అది మీరు చూస్తే హైదరాబాద్ కావచ్చు, విజయనగరం కావచ్చు, వైజాగ్ కావచ్చు, తిరుపతి కావచ్చు, అనంతపురం కావచ్చు, కాకినాడ కావచ్చు, రాజమండ్రి కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, విజయవాడ కావచ్చు, మీరు ఎక్కడ చూసినా కూడా ఈ మధ్యన జరిగినటువంటి కార్యక్రమాలు ఏవి చూసినా కూడా అది కృష్ణ ధర్మ రక్షణ సొంత స్వశక్తితో, కార్యకర్తల యొక్క బలంతో, అంకిత భావంతో చేసినటువంటి కార్యక్రమాలు. ప్రతి కార్యక్రమం ఘన విజయమైంది. దానికి తోడు నిజాయితీతో పనిచేస్తున్నటువంటి, అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి కార్యకర్తల యొక్క బలం కృష్ణ ధర్మ రక్షణకు ఉంది. కాబట్టే ఈరోజు ఆంధ్ర తెలంగాణలో ఇంత ప్రభావితంగా మత ప్రచారాలను, మత మార్పిడులను, లవ్ జిహాదులను, ఇలా ఎన్నో రకాల అక్రమ చర్చి నిర్మాణాలను కూడా ఆపగలుగుతున్నామంటే అదంతా కూడా ఆ భగవంతుడు సంకల్పంతో ఏర్పడినటువంటి ఒక అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి కృష్ణ ధర్మ రక్షణ కార్యకర్తలతోనే సాధ్యమవుతుంది. ఇదంతా కూడా మీరు చూస్తూనే ఉన్నారు, నిరంతరం చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే గ్రామ స్థాయిలో గ్రామ స్థాయిలో పనిచేసే కార్యకర్తలు దొరకడం ఈ రోజుల్లో ఎంత కష్టమో మీకు తెలుసు. ఎవరైనా పోరాడుతుంటే అనేక రకాలుగా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, వారి మీద అక్రమ కేసులు కూడా పెడుతున్నారు. కానీ అలాంటి వాటికి ఏది భయపడకుండా ఎన్నో దాడులు ఎదుర్కొంటూ కూడా కష్టపడుతున్నటువంటి మా కృష్ణ ధర్మ రక్షణ కార్యకర్తలకి ఈరోజు ఇంతటి ప్రభావితంగా పనిచేసినటువంటి, ఎంతో ధైర్య సాహసాలతో పనిచేసినటువంటి మా శివ తమ్ముడు కూడా యావత్ కృష్ణ ధర్మ రక్షణ సైన్యం నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన భారతదేశంలో ఎనిమిది రాష్ట్రాలకు పైగా హిందువులు మైనారిటీలుగా మారిపోయినప్పటికీ కూడా ఇంకా మనకేం కాదులే అంటూ మూసుకొని కూర్చుంటున్నారే సెక్యులర్ హిందువులారా, దయచేసి మేల్కోండి. ఒకవేళ మీరు చేయలేకపోతున్నారా, మీకు ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయా, ఉద్యోగాలు చేస్తున్నారా, వ్యాపారాలు చేస్తున్నారా, అయ్యో మా జీవితం పాడైపోతుంది అని అనుకుంటున్నారా, భయపడుతున్నారా, బాధ్యతలు ఉన్నాయనుకుంటున్నారా? ఎవరికి లేవండి బాధ్యతలు, ప్రతి ఒక్కరు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి బాధ్యతలు ఉన్నాయి. మేమేంది బాధ్యతలు లేకుండా ఊరు మీద పడి ఏం తిరగట్లా, మాకు కుటుంబాలు ఉన్నాయి, మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మాకు బాధ్యతలు ఉన్నాయి, మాకు డబ్బు అవసరం ఉంది, అన్నీ ఉన్నాయి. అయినా కూడా నా దేశానికి ధర్మానికి ప్రధాన ప్రాధాన్యత ఇచ్చి మిగిలిన సమయం మేము కేటాయిస్తున్నాం. ఒకవేళ మీరు బయటకు వచ్చి పోరాడలేకపోతే కనీసం పోరాడుతున్న వాళ్ళకి ఆర్థిక సహాయమైనా చేయండి, స్థానికంగా పోరాడుతున్న వారికి ఆర్థిక సహాయమైనా చేయండి. ఆర్థిక సహాయం చేస్తే సంస్థ బలపడిపోతుంది అనుకుంటున్నారా? కార్యకర్తలు బలపడిపోతారనుకుంటున్నారా? అలా బలపడడం ద్వారా మన హిందూ సమాజానికే కదా లాభం. అన్యాయం ఎక్కడ జరుగుతుంది? దారుణం ఏమైనా జరిగిపోతుందా?
అవతల పక్కలేమో కోట్లాని కోట్లు, వేల కోట్ల డబ్బులతో, విదేశీ నిధులతో చర్చ నిర్మాణాలు చేసుకుంటూ ప్రభుత్వాలని వాళ్ళ కబంధ హస్తాల్లోకి తీసుకుని ఎన్నో దారుణాలు చేస్తున్నారే. మనకు ఒక రూపాయి ఇస్తే మాత్రం కొంపలు మునిగిపోతాయి. ఇదేనా మీ బాధ? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. హిందూ సమాజం బాగుపడాలంటే కష్టపడే కార్యకర్తలకి అండదండగా నిలవాలి. కష్టపడే సంస్థలకి, ప్రభావితంగా పనిచేస్తున్నటువంటి హిందూ సంస్థలకి ఒక రూపాయి సాయం చేయగలగాలి. నిజంగానే సగర్వంగా చెప్పుకుంటున్నాం, కృష్ణ ధర్మరక్షణ అనేది ఒక సంస్థ కాదు, ఒక కుటుంబంలా పనిచేస్తున్నాం. నిరంతరం మేము మా గ్రూపుల్లో చెప్పేది ఒకే ఒకటి, అదేమిటంటే ఒక్కరి కోసం వంద మంది, వంద మంది కోసం ఒక్కరు ఖచ్చితంగా నించునే తీరుతాం. కష్టపడుతున్న కార్యకర్తకి ఎప్పుడూ అండదండగానే ఉంటాం. ఎందుకంటే అతను పనిచేస్తున్నది సొంత కుటుంబం కోసం కాదు, భారతదేశం కోసం, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల కోసం, భారతీయ దైవం కోసం. ఇలా చేసే వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఎప్పుడూ కృష్ణ ధర్మరక్షణ అండగానే ఉంటుంది. అలాంటి ఒక వ్యక్తుల సమూహం ఒక కుటుంబంలో ఏర్పడి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లా స్థాయి కేంద్రంలో, ప్రతి రాష్ట్రంలో కూడా ప్రభావితంగా పనిచేస్తూ మరింత మందిని చైతన్యపరుస్తూ ముందుకు వెళ్తున్నాం. దయచేసి మీకు వీలైతే సంస్థకి సహకరించండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. స్వస్తి.